నాకు ముగ్గే రాదు. ఈరోజు అమావాస్య అని పూజ చేస్తున్నాను నేను. అమావాస్య రోజు పూజ చేసుకుంటే ఇంట్లో చాలా మంచి జరిగింది. కుల్లా కుల్లాగా ఉన్నాయి వడలు. మా పిల్లలు ఈరోజు హాస్టల్కి వెళ్తున్నారని వడలు చేస్తున్నాం. రైతా రైతా 10 అవుతుంది లే, పిల్లగాళ్ళకి వడలు కూడా చేసిన.
దండకడియా.
చట్నీ అయితే ఇట్లా చేసుకోవాలి మనం. ఎల్లిపాయలు, కొబ్బరి, పచ్చిమిరపకాయలు, పల్లీలు వేసుకొని మంచిగా కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది పల్లి చట్నీ. నేను చేస్తే మా ఫ్యామిలీ వాళ్ళంతా కుల్లా కుల్లాగా తింటారు.
చాలా బాగున్నాయి చిన్న వడైతే. ఓకే అండి, మా పిల్లలు వచ్చారని మా ఆయన అయితే పొద్దు పొద్దున్న మంచిగా ఆర్డర్ చేశాడు. చాలా చాలా బాగుంది చట్నీ అయితే సూపర్. మా ఫ్యామిలీ అయితే మా రవి చేసిన చట్నీ అందరికీ నచ్చుద్ది. మా ఛానల్ చూస్తూనే ఉండండి. అందరు బాయ్ చెప్పండి.
ఇవి తిన్నీకే పుట్టింటాయి. ఇవి తిన్నీకే పుట్టింటాయి.